అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎస్పీ గారు ఇక్కడ government girls high school Muktapur S S C exam center visit చేయడం జరిగింది. సో మన జిల్లాలో యాభై మూడు సెంటర్స్లో అన్ని సెంటర్స్లో గత మూడు రోజుల నుంచి ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ చాలా ప్రశాంతంగా నడుస్తూ ఉంది. సో మీకు తెలుసు that eighteenth March నుంచి ఇప్పటి వరకు మన ఎగ్జామ్స్ అయినాయి. సో అన్ని ఎగ్జామ్స్ ప్రశాంతంగా అన్ని సెంటర్స్లో ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ, సిట్టింగ్ స్క్వాడ్ కానీ, తర్వాత ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తు ఎస్పీ గారు ద్వారా కానీ, మన ఎంఆర్ఓస్ కూడా ప్రతి ఒక్క సెంటర్కి వెళ్ళి, ఎంఈఓస్ కూడా వెళ్ళి అన్ని ఏర్పాట్లు కరెక్ట్ ఉన్నాయా లేవా, అన్ని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అన్ని అబ్జర్వ్ చేసి ఫాలో చేస్తున్నాము, ఇన్షూర్ చేస్తున్నాము. అయితే మొన్న ఉట్నూరులో ఒక చిన్న ఎక్కడైనా ఈ సోషల్ మీడియాలో ఒక మెసేజ్ స్ప్రెడ్ అయింది. ఆ మెసేజ్లో ఏమంటున్నారంటే అక్కడ ఈ మాస్ కాపింగ్ కానీ, తర్వాత ఈ క్వశ్చన్ పేపర్ బయట పోవడం కానీ ఇలానే ఒకటి మెసేజ్ స్ప్రెడ్ అయింది. అది మెసేజ్ వచ్చిన తర్వాత వెంటనే అక్కడ ఎంఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఎంఈఓ ఉట్నూర్ అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి మాకు ఏం సమాచారం ఇచ్చారంటే అక్కడ ఇలానే ఏమీ సంఘటన జరగట్లేదు. దీని సమా దీని సమాచారం మళ్ళీ మన ఈనాడు పేపర్లో కానీ, తర్వాత నమస్తే తెలంగాణ పేపర్లో కానీ కూడా ఇది రావడం జరిగింది. వాటికి నిన్న రీజాయిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎంఈఓ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తూ ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ ఇచ్చారు దట్ ఇలానే ఏం సంఘటన జరగట్లేదు, మొత్తం ఎగ్జామ్ ప్రశాంతంగా అయింది, ఎక్కడైనా మాస్ కాపింగ్ కానీ లేదు, ఎక్కడైనా మనం ఎగ్జామ్ పేపర్ బయట పోవడం కానీ అస్సలు ఎక్కడైనా ఏం జరగట్లేదు. సో నిన్ననే ఒక రీజాయిండర్ కూడా ఇవ్వడం జరిగింది దట్ ఏవైతే సమాచారం వచ్చిందో అది మొత్తం తప్పు ఉన్నాయి, ఆ సమాచారంలో ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో నేను ఖండిస్తున్నాము, ఇలానే క్లియర్గా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఒక అడ్వర్స్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఈ రోజు కూడా మన హైదరాబాద్ ఎడిషన్లో ఎక్కడైనా ఇలానే మళ్ళీ ఒక సమాచారం రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఎంఈఓ కూడా పోలీసులో కూడా కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. పోలీస్ తరఫు నుంచి కొంచెం విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలో కూడా క్లియర్గా తెలిసింది దట్ ఎక్కడైనా మొత్తం ఉట్నూరులో కానీ వేరే యాభై రెండు సెంటర్లో కానీ ఎక్కడైనా ఏమీ సంఘటన జరగట్లేదు, అన్ని సెంటర్స్లో అన్ని కరెక్ట్గా బందోబస్తు ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ ప్రజలు కానీ తర్వాత పిల్లలు కూడా ఎవరైతే రాస్తున్నారో ఇలానే ఏవైతే స్ప్రెడ్ అవుతున్నాయో ఫేక్ న్యూస్ కానీ మిస్ఇన్ఫర్మేషన్ కానీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి పోలీస్ తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరిగింది. ఎక్కడైనా ఇది మాస్ కాపింగ్ కానీ పేపర్ లీక్ కానీ ఎక్కడైనా జరగట్లేదు. నేను కానీ ఎస్పీ గారు కానీ అన్ని అరేంజ్మెంట్స్ కూడా ప్రత్యేకంగా ఇది పర్సనల్గా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చూస్తున్నాం. కాబట్టి మొన్న ఉట్నూరులో కూడా ఏవైతే ఈ ఫేక్ న్యూస్, నేను ఫేక్ న్యూస్ అంటున్నాము ఎందుకంటే అది ఫేక్ న్యూసే, చాలా తప్పు న్యూస్ ఉంది. సో వాటికి పోలీస్ తరఫు నుంచి కూడా విచారణ అయింది. దానికి కూడా ఎస్పీ గారు అన్ని డీటెయిల్స్ కూడా మీ అందరికీ షేర్ చేస్తారు. సో అన్ని ప్లేసెస్లో ఈ ఎగ్జామ్ ప్రశాంతంగా అవుతున్నాయి. పిల్లలకి ఆల్ the best చెప్తూ ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి పోలీస్ తరఫు నుంచి కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఇన్షూర్ చేస్తూ ప్రశాంతంగా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ప్రభుత్వం నుంచి ఏవైతే ఆదేశాలు ఉన్నాయో ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తున్నాము. అండ్ పిల్లలకి ఆల్ the best కూడా చెప్తున్నాము. Thank you.
Collector గారికి చెప్పిన ప్రకారం అది నిన్నటి నుంచి ఇది ఒక ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఈరోజు న్యూస్ పేపర్లో కూడా చాలా వచ్చింది ఫేక్ న్యూస్ గురించి. అది police investigation is currently going on. అది ఒక ఎఫ్ఐఆర్ కూడా ఈరోజు ఉట్నూరు పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది for on charges of spreading fake news, criminal defamation and under appropriate sections of I T Act కూడా. So in this case, as per investigation done till now, two teachers have been found to be involved in this. వాళ్ళు పర్సనల్ గ్రజెస్ వల్ల, principal of minority school is అతని మీద పర్సనల్ పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి. దీనివల్ల ఇది ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి చాలా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. So from police side, like to tell everyone, ఇది ఇట్లాగే ఎవరైనా మార్క్స్ కాపీ గురించి, ఫేక్ అది పేపర్ లీక్ గురించి ఇన్ఫర్మేషన్ వైరల్ చేస్తే, without any proper evidence fake news viral చేస్తే, strict action will be taken and they will be remanded and sent to judicial custody, and no one should indulge in such kind of activities. From police side, Adilabad డిస్ట్రిక్ట్లో మొత్తం ఫిఫ్టీ త్రీ సెంటర్స్ ఉన్నాయి. అన్ని సెంటర్స్లో స్ట్రిక్ట్ బందోబస్తు ఉన్నాయి. మొత్తం అందరికీ ప్రాపర్గా ఫ్రిస్కింగ్ చేసి మేము లోపల పంపిస్తున్నాము. లోపల కూడా ఎవరికి ఏం ఏమైనా మొబైల్ ఫోన్స్ కూడా అలౌడ్ లేదు. అది సెంటర్స్ కాకుండా transfer, movement of confidential material కూడా ప్రాపర్ పోలీస్ ఎస్కార్ట్ మేము చేస్తున్నాము. ఎక్కడైనా ఇది లీకేజ్ జరగదానికి జరగడానికి ఛాన్సెస్ కూడా లేదు. ఈరోజు కలెక్టర్ గారు నేను కూడా సమ్ సెంటర్స్ ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తున్నాము. అండ్ ప్రశాంతంగా ఇప్పటివరకు ఇది జరుగుతుంది ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఫోర్ ఎగ్జామ్స్ ఇంకా ఉన్నాయి. So it will be done peacefully only, but any kind of fake news, if it is being circulated, I request uh, everyone to in immediately inform police because it uh, causes a negative morale uh, uh, for the students and uh, in general society also, and will take strict action against those who are spreading this fake news. Thank you.